అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
Chicken అంటే అందరికీ ఇష్టమే కదండి. ఈరోజు మనం సింపుల్గా చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎక్కువ ప్రాసెస్ లేకుండా సింపుల్గా చికెన్ ఫ్రైని ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని కడాయిలో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చిని, కొద్దిగా కరివేపాకుని, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఇందులోనే శుభ్రం చేసుకున్న చికెన్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కి బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. చికెన్ పీసులు గట్టిపడేంత వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీసులు ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపును వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. చికెన్ నుంచి వస్తున్న వాటర్లోనే చికెన్ కుక్ అయ్యేలాగా బాగా కలుపుతూ వేయించుకోవాలి. వర్కింగ్ ఉమెన్స్కైనా బ్యాచిలర్స్కైనా సింపుల్గా చికెన్ ఫ్రై చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇందులో రుచికి సరిపడిన సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుతూ వేయించుకోవాలి. చికెన్ ఫ్రై చేసేటప్పుడు చికెన్ ముక్కలు ఈవెన్గా ఫ్రై అవ్వాలంటే కలుపుతూ వేయించుకోవాలండి. చికెన్ నుంచి వస్తున్న వాటర్ పూర్తిగా ఇంకిపోయేంత వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. చికెన్ నుంచి వస్తున్న వాటర్ పూర్తిగా ఇంకిపోయిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ని, ఒక మీడియం సైజ్ టమాటాన్ని సన్నగా తరిగి వేసుకోవాలి. టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. చికెన్ అడుగంటకుండా మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి. టమాటా బాగా సాఫ్ట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారాన్ని, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా ఫ్లేవర్స్ చికెన్కి పట్టేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రై మీకు గ్రేవీగా కావాలనుకుంటే ఆనియన్ టమాటాని పేస్ట్ చేసుకుని కూడా వేసుకోవచ్చండి.
చికెన్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో చివరగా కొత్తిమీరని చల్లి ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, వేడివేడిగా మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చారు పప్పు చారుల్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఎక్కువ ప్రాసెస్ లేకుండా సింపుల్గా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.